Friends, welcome back to our channel Village Kavitha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ నేనైతే మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచి, చీకటిగానే ఉందండి. చూడండి, మీకు వీడియోలో చూస్తే చాలా క్లియర్గా కనబడుతుంది. ఇంకా ఆ టైంకి లేచి కల్లాపు చల్లి ముగ్గేస్తున్నాను అనమాట. మీరు అడగచ్చు, ప్రతిరోజు ఇలాగే చేస్తారా అని. అవునండి, మేము ప్రతిరోజు ఇలానే చేస్తాము. మరీ తెల్లారిపోయినాక చల్లితే మా విలేజ్లో విచిత్రంగా చూస్తారనమాట, కోతిని చూసినట్టు. అందుకనే ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 5:30 లోపు కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసేస్తానండి నేను. ఆచార సాంప్రదాయాలను పాటించడంలో నేనైతే ఫస్ట్ ఉంటానండి. నాకు అన్ని పట్టింపులు అనమాట. శుక్రవారాలు, మంగళవారాలు అలాంటప్పుడు ఇంట్లో నుంచి బయట డబ్బు తీసుకెళ్ళకూడదు. ఇంకా అలాంటివి కొన్ని కొన్ని మూఢనమ్మకాలు అనుకోవచ్చు మీరు, కానీ ఇవంతా పాత సాంప్రదాయం అండి, మన పెద్దోళ్ళు పాటించారు. ఇంకా దాన్నే నేను కూడా కంటిన్యూ అయితే చేస్తాను.